మీకు ఐదు వేల రూపాయలు తీసుకుని చేసుకోండి అమ్మా. మీరు ఆ కార్యక్రమం చూసుకోండి. ఇంకేమైనా మీకు ఏమైనా అవసరాలు ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పండి, సరేనమ్మా.
ఇల్లు కాలిపోయింది గుమ్మలదొడ్లోనే చెప్పి ఒక పావు గంట క్రితం పోసుబాబు మాకు ఫోన్ చేయడం జరిగిందమ్మా. వెంటనే మన కంబాల శ్రీనివాసరావు గారి దృష్టికి ఒక పుట్టినరోజు కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ఉంటుండగా సార్ ఇలాగా మా దళితపేటలో మా దళితుల ఇల్లు కాలిపోయింది అని చెప్పడం జరిగింది. వెంటనే మనం బయలుదేరి వెళ్దామండి, వాళ్ళని ఆదుకుందామని చెప్పేసి కంబాల శ్రీనివాసరావు గారు వెంటనే రైస్ ప్యాకెట్ తెప్పించి ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేసి మన దళిత యువకుల్ని, మా రామసేన సభ్యుల్ని, బీజేపీ నాయకుల్ని కూడా తీసుకుని రావడం జరిగింది. ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది శాతం గోకవరం మండలంలోనివ్వండి, నియోజకవర్గంలోనివ్వండి, దళితులకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, దళితులు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో, ఏ హాస్పిటల్లో ఉన్నారో, లేకపోతే వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది ఉందో, కేవలం దళితులకే తొంభై తొమ్మిది శాతం కంబాల శ్రీనివాసరావు గారు ఈవేళ సేవలు అందిస్తే ఆర్థిక పరంగా ఆదుకుంటున్నారనే దానికి ఇదే నిదర్శనం అని చెప్పి కంబాల శ్రీనివాసరావు గారు అనే డిపార్ట్మెంటే పేద ప్రజలను ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన వెంట నడవడానికి దళితుల్లో పెద్దోడుగా మీ అందరికీ ఒక కుటుంబ పెద్దగా నేను, నా కుటుంబం సభ్యులందరం కూడా ఆయన సమక్షంలో బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. కేవలం మానవత్వం అనేటటువంటి ధర్మం మీద వెళుతున్నటువంటి కంబాల శ్రీనివాసరావు గారు మహానాయకుడైతే ఇంకా బాగుంటుందని చెప్పేసి ఆలోచనతో మన అందరం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.